అందరికి నమస్కారం నేను మీ కిరా ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు కొత్త నియోజకవర్గంలోని పరమ సముద్రం గ్రామంలోని ఆంధ్రవ సుజల సవంతి పథకాన్ని ప్రారంభించారు ఇప్పుడు శ్రీశైలం జలాశయం నుండి కొత్త నియోజకవర్గంలోని చెప్పే చివరి భూమి చెత్తచౌరి పొలాలు చెత్తచవరి చెరువు ఉండేటువంటి ఈ లొకేషన్ కూడా దాదాపు ఏడు వందల ముప్పై ఎనిమిది కిలోమీటర్ల దూరం నుంచి శ్రీశైలం బ్యారేజ్ నుంచి నీళ్లు ఈ ఊరికి వస్తా ఉన్నాయి అపర భగీరథుడు కృషి ఉన్నటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు చాలా కృషి చేసి వందల కోట్లు ఖర్చు పెట్టి కూడా దేశానికి వెళ్ళి ఒక రైతులు ఏ పంట పెట్టాలన్నా ఆ పంట పండాలన్నా కూడా నీళ్లు కావాలి అలాంటి నీళ్లు లేక పంటలు పండక ఇబ్బంది పడుతున్నటువంటి రైతులను దృష్టిలో పెట్టుకున్న నారా చంద్రబాబు నాయుడు గారు ఈ హందీ సుజల శ్రవంతి పథకాన్ని కూడా ఎన్నో ప్రారంభించారు ఆయన బోట్లు కూడా చెరువులో తిరిగి విసుల్స్ కూడా అందరం చూసాం ఏడు వందల ముప్పై కిలోమీటర్ల నుంచి ఇక్కడ నీళ్లు రావడం అంటే ఆషా కాదు కాదు అనేది చాలా ఎత్తులో ఉంది అక్కడ నుంచి ఇక్కడికి నీళ్లు రావడం అంటే చాలా కష్టం పంపింగ్ అంటే లిఫ్టింగ్ సిస్టమ్ ద్వారా ఇక్కడికి తీసుకొని వచ్చారు ఇక్కడ గ్రామ ప్రజలు కావచ్చు అందరూ కూడా ఈ చెప్పే చివరి చెరువు వరకు నీళ్లను చూసి ఆశ్చర్యపోతున్నారు కొంత గొప్ప పథకాన్ని ప్రజల్లోకి తీసుకొచ్చి ప్రజల యొక్క ఇక్కడ మనం చూస్తున్నటువంటి ఈ చెరువు చిత్తూరు జిల్లాలోని కుప్పం నియోజకవర్గంలోని పరమ సముద్రం అనే గ్రామానికి చెందింది ఇదే చెట్ల భూమి ఇదే చెట్ట చెరువు అంటే శ్రీశైలం మల్లికార్జున స్వామి పాదాల చెంత నుంచి పరమ సముద్రం బేట్రాయి స్వామి పాదాల దగ్గరకి కృష్ణమ్మ జలాన్ని పట్టుకొచ్చిన అపర భగీరథుడు నారా చంద్రబాబు నాయుడు గారు ఏడు వందల ముప్పై ఎనిమిది కిలోమీటర్లు కృష్ణమ్మ జలాలు పరుగులేడుతూ చివరగా ఈ ప్రాంతానికి వస్తున్నాయి ఇక్కడ మీరు గమనించినట్లయితే జనాలు కూడా పర్యాటక కేంద్రంలో వీటిని భావిస్తున్నారు అందరూ వచ్చి దీన్ని ఆశ్చర్యంగా చూస్తున్నారు కుప్పంలో ఉండేటువంటి నూట పది చెరువులు కూడా వర్షం వస్తే తప్ప నిండేటివి కాదు ఆ తర్వాత రోజుల్లో ఎండిపోయేటివి ఈ రోజు చంద్రబాబు నాయుడు గారి పుణ్యం అని చెప్పి కుప్పంలో నూట పది చెరువులకు కూడా నీళ్లు వచ్చి నిండడం జరుగుతుంది దాదాపు కొన్ని వేల ఎకరాలు భూమిని కుప్ప నియోజకవర్గ ప్రజలు సాగు చేయబోతున్నారు జగన్మోహన్ రెడ్డి ఒక చిన్న గేటు పెట్టి నలుగురు పూజలను పిలిపించి రెండు కొబ్బరికాయలు కొట్టి ఒక ట్యాంకర్ ద్వారా నీళ్లు తెప్పించి వాటిల్ని పోసి ఆ గుంటలోకి రాగానే టైట్ క్లో షాట్ లో వీడియో తీసి దాన్ని సాక్షిలో పెట్టడం జరిగింది ఆ తర్వాత రోజుల్లో అందరూ వీళ్ళు అక్కడ చూస్తే నీళ్లు లేవు కదా మొత్తం ఎండిపోయింది అందరూ ఆశ్చర్యపోయారు ఎంత తప్పుడు పనులు చేస్తాడా ఇంత విష ప్రచారం చేస్తారా ఇన్ని అబద్దాలు చెప్తాడని కానీ ఈ రోజు నేను చూపిస్తున్నటువంటి విజువల్స్ అన్ని కూడా చాలా నిజాయితీగా నిఖార్షగా ఉన్నాయి నారా చంద్రబాబు నాయుడు గారు ప్రారంభించినటువంటి అందరినీ సుజల సరవంతి పథకానికి సంబంధించినటువంటి కాలవ నీళ్ళలో ఉన్నాం ఈ నీళ్లు ఈ పరమ సముద్రం చెరువులో కలిసిపోతాయి ఇలా కొప్పో నియోజకవర్గంలో నూటపది చెరువుల్లో కూడా నీళ్లు వెళ్తా ఉన్నాయి ఇక్కడ పరమ సముద్రం గ్రామానికి సంబంధించినటువంటి మహిళలు ఉన్నారు వాళ్ళ కళ్ళల్లో ఆనందం కనబడుతుంది ఎందుకంటే ఇరవై ఐదు సంవత్సరాలు అంటే దశాబ్దాల కాలం నాటి కళ రాయలసీమ ప్రజలకు కానీ కుప్పం నియోజకవర్గ ప్రజలకు గాని ఈ ఊరికి కానీ నీళ్లు వస్తే వాళ్ళ కష్టాలు తీరతాయి జీవనాధారం అనేటువంటి పంట కూడా నీళ్లు మూలాధారం కాబట్టి వాటి కోసం చాలా సంవత్సరాలు వెయిట్ చేశారు వాళ్ళ అభిప్రాయాలు తెలుసుకుందాం వాళ్ళు ఎలాంటి ఆనందానికి గురవుతున్నారు నమస్కారం నమస్కారం మాకు వచ్చేదాన్ని సంతోషంగా ఉంది కానీ ఎప్పుడు వర్షాలు కూడా నీరు ఉంటుందని మేము సంతోషపడుతున్నాం మీ పేరు ఎవరమ్మా మీరు ఏం చేస్తుంటారు మీకు వ్యవసాయ ధర ఈ నీళ్ళు వచ్చిన తర్వాత ఎలా అనుకుంటున్నారు మీరు

మీరు ఏం నేను టీచర్ సార్ మీకు వ్యవసాయం ఉందా ఉంది సార్ ఎన్ని ఎకరాలు ఉంది రెండు ఎకరాలు ఉంది సార్ అయితే ఇప్పుడు నీళ్లు ఇక్కడ వస్తాను మీరు ఇప్పుడు ఊహించారా లేదు సార్ పది సంవత్సరాలుగా ఎదురు చూస్తున్నాము చాలా ఎదురు చూసి ఎదురు చూసి ఈ కళ నెరవేరింది సార్ ఈ నీళ్లు వచ్చిన తర్వాత మీకు ఏమనిపిస్తుంది మాకు చాలా సంతోషంగా ఉంది సార్ ఎక్కడో శ్రీశైలం నుంచి కృష్ణమ్మ జలాన్ని మేము ఇక్కడ తాకుతున్నందుకు ఎంతో సంతోషంగా ఉంది ఈ అవకాశం కల్పించినటువంటి మన చంద్రబాబు నాయుడు గారికి చంద్రన్న గారికి లోకేష్ సార్ గారికి పవన్ సార్ గారికి అందరికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము మీరు మా కంకాశం ఇచ్చిన గారికి సవిధంగా తెలియజేసుకుంటూ జై చంద్రన్న జై చంద్ర జై కృష్ణమ్మ జై నమస్కారం వెన్న ఎకరాలు ఉంది ఎకరా ఉంది మీకు మీరు ఇచ్చారు ఇది చాలా సంతోషం ఏ ఊరు మీది ఇప్పుడు ఏడు వందల ముప్పై కిలోమీటర్ల నుంచి మీ ఊరికి నీళ్ళు వచ్చాయి కదా మీకు ఎట్

మీరు వ్యవసాయదారులేనా వ్యవసాయదారిని నేను దళిత నాయకుడు కూడా వ్యవసాయం చేసుకుంటూ మా కుటుంబాన్ని ఇక్కడ పక్క విలేజ్ వడ్డపల్లి గ్రామం ఈ చెరువు నిండితే మా వడ్డపల్లి చెరువుకు నీళ్ళు వస్తుంది దాని ద్వారా పంట చేసుకోవాలనేసి మా ఉద్దేశం ఉంది అనమాట ఇప్పుడు దాని ద్వారా మాకు జీవనాధారం కూడా మా పిల్లలు మా భవిష్యత్తు ఇవన్నీ కూడా మేము ఇది చేసుకున్నాం అనేసి తెలియజేస్తున్నాం ఇప్పుడు శ్రీశైలం నుంచి ఈ పరమ సముద్రంకి నీళ్లు వచ్చి ఏడు వందల ముప్పై కిలోమీటర్లు ఇంత దూరం వచ్చాయి కదా ఇప్పుడు మనం కళ్ళ ముందు కూడా నీళ్లు కనబడుతున్నాయి మీకు ఎలా అనిపిస్తుంది ఇంతకు ముందైతే పంట చేసుకోవాలంటే ఎక్కడ నీళ్లు మాకు వర్షాన్ని ఎదురుచూసేవాళ్ళం ఎప్పుడైతే చంద్రబాబు నాయుడు ఈ అందరినీ నీళ్ళు తెప్పించాడో ఇంకా ఈ నీటి ద్వారా మా కుటుంబాలు మొత్తం పంట చేసుకుని పథక ఆయన ఈ ఈ ఈ వర్షాన్ని ఈ నీళ్ళని దానికి చంద్రబాబు నాయుడికి మేము ఎప్పుడు ఉంటాం నమస్కారం తాత నమస్కారం మీకు ఎన్ని ఎకరాల పొలం ఉంది అయితే ఇప్పుడు ఏడు వందల ముప్పై ఐదు కిలోమీటర్ల నుంచి నీళ్లు కదా చంద్రబాబు గారు తీసుకొచ్చారా మీకు అనిపిస్తుంది గతంలో జగన్మోహన్ రెడ్డి చిన్న గేటు పెట్టి నీళ్లు పోసి ప్రజల్ని కావాలని చీటింగ్ చేశారు కదా అప్పుడు ఏమనిపిస్తుంది మీకు అదంతా ఉత్తు పది నిమిషాలు ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు తీసుకొచ్చారు కదా జగన్మోహన్ రెడ్డికి చంద్రబాబు నాయుడు గారికి తేడా అయింది சந்திரபாபு நாடு இப்படி செருப்பு தான் உண்டாடா ஜெகன்மோகன் இஸ்ல ஆடே நான் அந்த ఆయన అక్కడ హెలికాప్టర్ ఎక్కాడా ఆడ నీళ్ళు అదే వదిలే అంతా ఇంద్రిపోయి దాడి ఊరికి ఉత్తిత్ మార్తి ఎప్పుడు అసలు నీళ్ళే తీసుకోవాలి జగన్మోహన్ రెడ్డి ఏదో నీళ్ళు రాలే ఏమిలే ఊరికే వాళ్ళు భూతాకారం ఈ ఓటు వేసుకునే దానికి భూతాకారం చేసి పూలు వేసి గేట్ ఎత్తి ఆ లారీలో పెట్టుకుని వెళ్ళిపోయేది అంతే మరి జగన్మోహన్ రెడ్డి మళ్ళీ గెలుస్తాను అంటున్నాడే గెలిచేది ఇంకా ఆయన జలంలో గెలుచుడు అంతేనా అంతే సంతోషం బాబాయ్ సంతోషం ఆ ఇక్కడ నాతో ఒక ప్రముఖ వ్యక్తి ఉన్నారు నిన్న ఈ పరమ సముద్రం చెరువులో బోటింగ్ లో బోట్ లో చంద్రబాబు నాయుడు గారు తిరిగేటప్పుడు పక్కనే కూర్చున్న వ్యక్తి వెంకటేశ్వర గారు ఆయన అదృష్టవంతులని చెప్పాలి ఆయన కూడా చెప్పండి వెంకటేశ్ గారు నిన్న బోట్ ఎక్కినప్పుడు మీకు ఎలాంటి అనుభవం అనిపించింది ఈ నీళ్లు ఉంటే సంతోషంగా అయింది ఆ చంద్రబాబు నాయుడు గారు చేసి గంగం తెచ్చాడు అంటే బ్రహ్మదేవుడు తపస్సు వరం ఇచ్చినాడు ఆ వరం ఇచ్చినప్పుడు ఆ వరములో గంగాదేవుని గంగాదేవుడు మింగేసినాడు ఆ గంగాదేవి తిరిగి తపస్సు చేసి వచ్చినాడు అంటే ఆ దక్కు మునీశ్వరుడు మింగేసినాడు ఆడు తపస్సు చేసి ఆయనకు ఎంత కష్టపడి తెచ్చినాడు ఆ కాలంలో భగీర అత మన చంద్రబాబు నాయుడు గారు ఈ గంగని తేవాలంటే ఎక్కడో పుట్టి పెరిగిన గంగని తెచ్చి ఈ చూసినాడంటే మనకి ఎంతో సంతోషంగా ఉంది సంతోషంగా ఉంది అది కాకుండా ఈ నీళ్లు పరిశోధన చెరువులో ఉంటే ఈ పక్క పది పది గ్రామాలకు అనుకూల పడుతుంది రోడ్లకు కానీ మనుషులకు కాని వృద్ధి అవుతుంది రామచంద్రుడు ఎట్లా చేసినో అట్లా చేసినాడు ఈయన ఎట్లా ప్రాజెక్ట్ కట్టినో అట్లా కట్టి ఎక్కడి నుంచో తెచ్చి నీళ్ళు చూసినాడు చాలా సంతోషంగా ఉంది మీకు ఏ బ్యాక్గ్రౌండ్ లేదు ఆర్థిక పరిస్థితులు అంతంత మాత్రమే పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ అసలు లేదు అలాంటి మిమ్మల్ని నిన్న పరమ సముద్రం చెరువులో బోట్లో కూర్చోబెట్టుకొని మీతో మాట్లాడుతూ తిరుగుతూ ఉన్నప్పుడు మీకు ఏమనిపించింది ఎలా అనిపించింది సంతోషంగా ఉంది ఆనందంగా ఆనందం ఆ కూడా కూర్చొని ఉండదు అంతే ఇప్పుడు ఈ కృష్ణా జలాలని ఎత్తుకొని చూపిస్తూ ఆయనకి కృతజ్ఞతలు ఎలా చెప్పాలనుకుంటున్నారు మీరు ఇంకా సంతోషంగా చెప్తాము ఆయన ఎప్పుడు స్థిరకాలము భాగంగా నువ్వు రేణులు బతికి ఆ రామచంద్ర పరిపాలన చేసిన అట్లా పరిపాలన చేయాలని మాకు సంతోషంగా ఉంది థ్యాంక్ యూ సో మచ్ మామూలు కళ్యాణాత్రాయ కామిత్ర ప్రధాని శ్రీమద్ వెంకటనాథాయ శ్రీనివాసాయ మంగళం లక్ష్మీ సవిభ్రమాలోక శుభ్రు విభ్రమ చక్షుసే చక్షుసే సర్వలోకానం వెంకటేశాయ మంగళం మంగళ శాసన పరే మదా ఆచార్య పూర్వమై పూర్వ ఆచార్య సకృతాయాస్తు మంగళం కృష్ణమ మా ఊరినంతా అంతా కాపాడమ్మా బాగా అందరు పంటలు పండించమ్మా తల్లి నువ్వు వచ్చింది మాకు చాలా సంతోషమయ్యా మా ఊరు బాగా అభివృద్ధి చెందుతుంది ఈ నీళ్లకు మాకి నీళ్లు మాకు సంతృప్తిగా చంద్రబాబు నాయుడు మాకు నీళ్లు వచ్చినట్లు చేస్తున్నారు మాకు చాలా సంతోషము

చంద్రబాబు నాయుడు చంద్రబాబు నాయుడు కృష్ణా జలా కిలోమీటర్ల నుంచి సార్ ఈ నీళ్లు మాకు నీళ్ళు లేదు అది ఉప్పు నీళ్లు నది నీళ్లు వచ్చిన దానికి స్వీట్ వాటర్ వచ్చిన దానికి తాగేదానికి పంటలకు రైతులకు మరి ఇల్లు ఇల్లు కట్టుకునే దానికి అభివృద్ధికు అన్నిటికీ మాకు చాలా ఉపయోగ ఉపయోగకరమైనది ఇప్పుడు మాకు చాలా సంతోషంగా ఉంది

ఉప్పు నీళ్ళు అంటే మాకు కొంచెం కష్టంగా ఉండే సాల్ట్ వాటర్ అంటే ఇది స్వీట్ వాటర్ మాకు తాగేదానికి మాకు చాలా సంతోషంగా ఉంది మాకు కావేరీ నీళ్లు వచ్చినంత మేము బెంగళూరు కావేరీ నీళ్లు వచ్చినంత ఇప్పుడు కృష్ణా నీళ్లు మాకు వచ్చింది మాకు చాలా సంతోషంగా ఉంది అంత దూరం ఇంకా చంద్రబాబు నాయుడు తెచ్చినారు ఇక్కడ ఇంత దూరం వచ్చింది రెండు వందల ముప్పై కిలోమీటర్ల దగ్గర దగ్గర మాకి చంద్రబాబు నాయుడుకి చానా ధన్యవాదాలు మాకు చాలా సంతోషంగా ఉంది